ఒక అడవిలో కుందేలు ఉడత స్నేహితులుగా ఉండేవి. అవి అడవంతా స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేవి. ఒకరోజు ఎప్పట్లాగానే అడవిలో తిరుగుతుండగా వాటికి ఒక అందమైన పక్షి కనపడుతుంది. అది కుందేలు ఉడత దగ్గరకు వచ్చి
నా పేరు మైనాపక్షి. నేను ఈ అడవికి కొత్తగా వచ్చాను. నాకంటూ ఎవరూ లేరు. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇక నుండి నన్ను కూడా మీతో పాటు స్నేహంగా ఉండనిస్తారా?
అని అడుగుతుంది. అప్పుడు కుందేలు,
మేము చిన్న చిన్న విషయాలకే బెదిరిపోయి భయపడుతుంటాము. నువ్వు అసలే ఈ అడవికి కొత్త అంటున్నావు. నువ్వు ఎలాంటి దానివో ఏమో, నీతో మాకు స్నేహం వద్దు ఏమొద్దు
అని పదమిత్రమా వెళ్ళిపోదాం అని ఉడతను వెంటబెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కుందేలు. కానీ మైనాపక్షి మాత్రం వాటిని వదిలిపెట్టకుండా అవి ఎటువైపు వెళితే అటు వెళుతూ వాటి వెంటే ఉంటూ ఉండేసరికి ఉడత కుందేలుతో
మిత్రమా, ఆ మైనా పక్షిని చూస్తుంటే జాలేస్తుంది. పాపం దానికి ఎవరూ లేరట కదా, పోనీ మనతో పాటే ఉండనిద్దామా?
అని అడుగుతుంది.
సరే మిత్రమా, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కదా, ఇక నుండి దాన్ని కూడా మనతో పాటే ఉండనిద్దాంలే
అని మైనాపక్షిని పిలిచి
నిన్ను మా స్నేహితురాలుగా ఉండటానికి ఒప్పుకుంటున్నాము
అనేసరికి మైనాపక్షి చాలా సంతోషిస్తుంది.
అలాగే మిత్రులారా, నా నుండి మీకు మేలు తప్ప కీడు ఎప్పటికీ జరగదు
అని అప్పటి నుండి అవి మూడు ఎంతో స్నేహంగా ఉంటుండేవి. ఇలా ఉండగా ఒకరోజు అవి మూడు కొండపైకి షికారుకు వెళ్ళి వస్తుండగా కుందేలు పొరపాటున జారి కొండ మీద నుంచి కింద పడిపోతుంది. ఉడత మైనాపక్షి కంగారు పడుతూ కుందేలు దగ్గరికి వచ్చి
అయ్యో మిత్రమా, అంత పైనుండి కింద పడిపోయావు, దెబ్బలేమైనా తగిలాయా?
అని అడుగుతాయి.
మిత్రులారా, నా కాళ్ళు రెండు విరిగినట్లున్నాయి, నేను నడవలేకపోతున్నాను.
ఇప్పుడు ఎలా అని కుందేలు ఏడుస్తూ అనేసరికి మిగతా ఇద్దరికి ఏం చేయాలో తెలియక అయోమయంలో పడతాయి. అలా చాలాసేపు ఉన్న తర్వాత అటు నుండి ఒక ఏనుగు వెళ్తూ ఉండటం చూసి
గజరాజా, మా స్నేహితురాలు కొండ మీద నుండి కింద పడటంతో కాళ్ళు రెండు విరిగినట్లున్నాయి, నడవలేకపోతుంది. దయచేసి నువ్వు మా స్నేహితురాల్ని పైన ఎక్కించుకుని మేముండే చోటుకు చేర్చవా?
అని అడుగుతుంది ఉడత. ఏనుగు అయ్యో పాపం అలాగా, సరే అలాగే తీసుకువెళ్తాలే అని కుందేలును పైన కూర్చోబెట్టుకుని అవి ఉండే చోటు వరకు తీసుకువస్తుంది. తర్వాత ఏనుగు,
మీ స్నేహితురాలికి పైకి కనపడటం లేదు గాని కాళ్ళు రెండు బాగా విరిగినట్లున్నాయి. ఇక జీవితంలో నడవటం కష్టమని నాకు అనిపిస్తుంది
అనేసరికి మిత్రులు ముగ్గురు అవాక్కైపోతారు.
అలా అనకండి గజేంద్ర, అది ఎప్పుడూ చెంగు చెంగున ఎగురుతూ గంతులేస్తూ ఉంటుంది. అలాంటిది ఇక ఎప్పటికీ నడవలేదంటే మేము భరించలేకపోతున్నాం. మీరే ఏదో ఒక పరిష్కారం చెప్పండి
అని మిత్రులిద్దరూ ఏనుగును అడుగుతారు.
ఈ అడవి చివరలో కొండల మధ్య ఒక బంగారు పుష్పాల చెట్టు ఉందట. ఆ బంగారు పుష్పాలు కనుక తెచ్చి మీ స్నేహితురాలు కాళ్ళకు తాకిస్తే తన కాళ్ళు పనిచేయవచ్చు. కానీ అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఎన్నో నదులు కాలువలు దాటుకుంటూ వెళ్ళాలట. అదీ కాక అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎన్నో కఠిన పరీక్షలు ఎదురవుతాయని విన్నాను. అయినా అంత కష్టపడి అక్కడికి ఎవరు వెళ్తారు? నేను మిమ్మల్ని చూసి విచారించడం తప్ప ఏమి చేయలేకపోతున్నాను. సరే, నేను వెళ్తున్నాను.
అని ఏనుగు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తను నడవలేనని తెలియటంతో కుందేలు కుమిలిపోతూ ఉండటంతో మైనాపక్షి,
బాధపడకు మిత్రమా, ఎంత కష్టమైనా ఆ బంగారు పుష్పాలను నేను తీసుకువస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు
అని ఉడతను కుందేలు దగ్గర ఉండమని చెప్పి మైనాపక్షి ఎగురుకుంటూ నదులు కాలువలు దాటుకుంటూ చివరికి బంగారు పుష్పాలు ఉండే చెట్టు దగ్గరికి వస్తుంది. కానీ దానికి అక్కడ ఒక చెట్టు కాకుండా మూడు చెట్లు కనపడతాయి. వాటిలో ఒక చెట్టు
ఏ, ఎవరు నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అని అడుగుతుంది. మైనాపక్షి తన స్నేహితురాలకు వచ్చిన కష్టం గురించి చెప్పి దయచేసి కొన్ని పుష్పాలు ఇమ్మని అడుగుతుంది.
నా నుండి పుష్పాలు కోసుకోవాలంటే నేను అడిగే కొన్ని ప్రశ్నలకు జవాబు చెప్పాలి. అలా చెప్పావంటే నీకు పుష్పాలతో పాటు అంతులేని సంపదనిస్తాను
అని మొదటి చెట్టు అంటుంది. అప్పుడు రెండవ చెట్టు
నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పావంటే నీకు అంతులేని తెలివితేటలనిస్తాను. జవాబు చెబుతావా
అని అడుగుతుంది. కానీ మూడవ చెట్టు మాత్రం
నేను నీకు ఎటువంటి సహాయము చేయలేను. ఎందుకంటే నేను దాహంతో అలమటించిపోతున్నాను. చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడికి దగ్గరలో ఒక కాలువ పారుతుంది. నీకు చేతనైతే అందులో నుండి కొన్ని నీళ్లు తెచ్చి నన్ను బ్రతికించు
అని అంటుంది. అప్పుడు మొదటి చెట్టు
అది చనిపోవటానికి సిద్ధంగా ఉంది. నువ్వు నీరు తీసుకొచ్చి పోసినా బ్రతుకుతుందని నమ్మకం లేదు. నీకు దాని పుష్పాలు కూడా వైద్యానికి పనికిరావు. కాబట్టి దానికి సహాయం చేయటం వలన నీకు ఎటువంటి ఉపయోగం లేదు. మేమిద్దరం చెప్పినట్లు మా ప్రశ్నలకు సమాధానం చెప్పు. నీకు ధనము తెలివితేటలతో పాటు నీ స్నేహితురాలికి కాళ్ళు కూడా వస్తాయి
అని అంటుంది. అప్పుడు మైనాపక్షి
నా స్నేహితురాలికి కాళ్ళు లేకపోయినా ప్రాణాలతోనే ఉంటుంది. నేను తనకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాను. ఇక సంపద అంటారా, నేను కష్టపడకుండా వచ్చిన సంపద నాకు అవసరం లేదు. ఇక నాకు దేవుడిచ్చిన తెలివితేటలు చాలు. నేను నీరు తీసుకొచ్చి పోస్తే ఆ చెట్టు బ్రతికే అవకాశం ఉంది. కాబట్టి ఎంత కష్టమైనా నీరు తీసుకొచ్చి ఆ చెట్టుకు పోస్తాను
అని మైనాపక్షి నీరు తేవటానికి వెళ్తుండగా
శబాస్ మైనాపక్షి, మా పరీక్షలో నువ్వు నెగ్గావు
అని మాటలు వినపడేసరికి మైనాపక్షి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు మూడు చెట్లు కలిసి ఒకే చెట్టులాగా మారిపోతాయి. తరువాత మైనాపక్షితో,
ఈ బంగారు పుష్పాలను తీసుకువెళ్లాలంటే నీతి నిజాయితీతో పాటు నిస్వార్థంతో కూడిన మంచితనం ఉండాలి. అవన్నీ నీలో ఉన్నాయి. ఇప్పుడు నిరభ్యంతరంగా ఒక బంగారు పుష్పాల కొమ్మను తీసుకువెళ్ళు. అది నీ స్నేహితురాలికి తాకించగానే వెంటనే తన కాళ్ళు బాగైపోతాయి
అని చెట్టు అంటుంది. తరువాత మైనాపక్షి చెట్టుకు కృతజ్ఞతలు చెప్పి బంగారు పుష్పాల కొమ్మలను తీసుకువచ్చి కుందేలుకు తాకించగానే వెంటనే దాని కాళ్ళు మామూలుగా మారిపోతాయి. అప్పుడు కుందేలు
నిన్ను మాతో స్నేహం చేయటానికే నేను ఒప్పుకోలేదు. అలాంటిది నువ్వు ఇంత కష్టపడి నా కాళ్ళు బాగుపడేలా చేశావు. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను మిత్రమా
అని అంటుంది.
స్నేహితుల మధ్యన ఎటువంటి రుణాలు ఉండకూడదు మిత్రమా. మనం ముగ్గురము ఎప్పటికీ ఇలాగే స్నేహంగా ఉంటే చాలు.
అని మైనాపక్షి అంటుంది. అప్పటి నుండి అవి మూడు మళ్ళీ అడివంతా సంతోషంగా తిరుగుతూ ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.